Hi friends, welcome to my channel. బొరుగుల ఉగ్గాని ఎలా చేసుకోవాలో చూద్దామండి వీడియోలో. బొరుగులు హాఫ్ కిలో, జీలకర్ర వన్ టీ స్పూను, పచ్చిమిర్చి అల్లం వేసి పేస్ట్ చేసుకున్న పేస్టు, వెల్లుల్లిపాయ ఒకటి, టమోటాలు ఒకటి, ఆవాలు ఒక టేబుల్ స్పూన్, కరివేపాకు. దీంట్లో ఎండు కొబ్బరి, పుట్నాల పప్పు, మిరప్పొడి వేసి, ఉప్పు వేసి, తెల్లగడ్డ వేసేసి పౌడర్ కొట్టుకున్నానండి దాన్ని. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్, ఇది పెద్దదండి స్పూను, ఆయిల్ వచ్చి వన్ స్పూన్ వేసాను. ఇంకా కొద్దిగా కూడా వేసాను, అంటే బొరుగుల ఉగ్గానికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే తీసుకుంటుంది. మరీ ఎక్కువ అంటే అంత ఎక్కువ వేయకండి, బాగోదు మళ్ళీ. నేను మీరు చూసుకొని వేసుకోండి, మీరు ఎంత ఆయిల్ అయితే తింటారో అంత వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు ఒక టీ స్పూన్ తీసుకున్నాను కదండి, ఆవాలు ఒక టీ స్పూన్ వేసాను. ఇప్పుడు జీలకర్ర జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసేసి కొద్దిసేపు వేగనివ్వాలండి ఆవాలు జీలకర్ర. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మరీ ఎక్కువగా కాదండి. ఇప్పుడు చూడండి, ఆ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత కరివేపాకు వేయాలి. కరివేపాకు వేసేసిన తర్వాత ఇప్పుడు టమోటాలు మనం కట్ చేసుకున్నాం కదా, ఒక టమోటా సన్నగా కట్ చేసుకోవాలండి. చాలా ఎంత మీకు ఎంత వీల్స్ అయితే అంత సన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే తొందరగా మగ్గిపోతుంది అన్నమాట నూనెలో. అది టమోటా ఎంత మగ్గుతుందో అంత బాగుంటుందండి మనకు టేస్ట్. చూసారు కదా, ఇప్పుడు కొంచెం బాగా మెత్తగా అయింది. ఇప్పుడు పసుపు కొంచెం పసుపు కొద్దిగా వేసేసి మనకు రుచికి తగినట్టు సాల్ట్ అనేది వేసుకోవాలండి. మనం ఎంతైతే సాల్ట్ తింటామో అంత సాల్ట్ని మనం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఒక స్పూన్ ఇంకా కొద్దిగా వేసాను. ఇప్పుడు బాగా కలుపుకునేవాలి. బాగా కలిపేసి మంట అనేది సిమ్లో పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి మూత పెట్టేసి. ఇప్పుడు అల్లము పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది బాగా వేగనివ్వాలి. అంటే అల్లము పచ్చిమిర్చి పేస్ట్లో వాటర్ పోయేంత వరకు దాన్ని బాగా వేగనివ్వాలి. వాటర్ పోయిన తర్వాత చూడండి ఎలాగొచ్చిందో, ఇలాగ వాటర్ అంతా వెళ్ళిపోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు మనము చల్లారనివ్వాలండి, పక్కన పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా రావాలి మెత్తగా, వాటర్ అనేది మొత్తం అంతా ఇంకిపోవాలి ఇలాగా. ఇప్పుడు బొరుగులను వాటర్లో నానబెట్టుకోవాలండి. మీకు నచ్చితే ముందైనా మీరు నానబెట్టుకొనైనా మీరు మనం పోపు అనేది పెట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే మాకు ఎక్కువ మెత్తగా ఉండకూడదు బొరుగులు, బాగుండాలి కొద్దిగా తినడానికి అనేసి అని మీరు అనుకుంటే, అంటే మెత్తగా లేకుండా మరీ గట్టిగా లేకుండా ఉండాలి అంటే ముందు పోపును పెట్టుకునేసిన తర్వాత తర్వాత బొరుగులను తడుపుకోండి. లేదంటే ఫస్టే తడిపి పెట్టుకొని మళ్ళీ మీరు పోపు అనేది పెట్టుకోండి. మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. నేనైతే ఇలాగే చేస్తాను కాబట్టి ఇట్లే చేస్తాను.
ఇలాగే చూపిస్తున్నాను మీకు, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మొత్తం అంతా బొరుగులన్నీ చూసారు కదా, ఇట్లా మెత్తపడిపోయిన తర్వాత బొరుగులన్నీ మనము వాటర్ లేకుండా గట్టిగా పిండేయాలండి. దాంట్లో వాటర్ అనేది ఉండకూడదు బొరుగుల్లో. గట్టిగా పిండేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా అంతా మొత్తం మనం ఇప్పుడు హాఫ్ కేజీ బొరుగుల ప్యాకెట్ తీసుకున్నాం కదా, అవన్నీ మొత్తం వేసి తడుపుతున్నానండి నేను బొరుగులన్నీ. ఈ విధంగా బొరుగులన్నీ మొత్తం తడిపేయాలి బాగా. చూసారు కదా, గట్టిగా పిండేస్తున్నాను. అంటే వాటర్ అనేది ఉండకూడదు బొరుగుల్లో. వాటర్ అనేది ఉన్నదంటే మనం మళ్ళా మనము మసాలాలో మనం కలిపేటప్పుడు బాగుండదండి, అప్పుడు తినేటప్పుడు కూడా మనకు బాగా అనిపించదు వాటర్ అనేది ఉంటే. చూసారు కదా, దీంట్లో కొత్తిమీర వేసి కలిపేశాను. ఇప్పుడు ఈ బొరుగులని మనం మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసి కలిపేయాలండి. బాగా కలుపుకోవాలి. అంటే నేను మంట పెట్టలేదు, మంట అంటే సిమ్ ఆఫ్ చేసేసాను స్టవ్. స్టవ్ ఆఫ్ చేసేసి ముందు మొత్తం అంతా కలిపేసి ఆ మసాలా అనేది బొరుగులకు బాగా పట్టేలాగా కలిపేసి తర్వాత నేను స్టవ్ వెలిగించుకుంటానండి. ఎందుకంటే మనకు అడుగు అంటకుండా ఉంటుంది. మనం ముందే స్టవ్ వెలిగించేసి వేసేసామంటే అడుగు అంటుతుంది. అది చెప్పాను కదండి, కొబ్బరి కొబ్బరి పుట్నాల పొడి, మిరప్పొడి, తెల్లగడ్డ, ఉప్పు వేసి కొట్టుకున్న పౌడర్ని మనకు కావలసినంత, మనకు ఆ బొరుగులకు కావాల్సిన క్వాంటిటీని వేసుకొని ఆ పొడిని వేసుకొని మళ్ళీ మనం బాగా కలుపుకోవాలండి. చూడండి, ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము మంటని సన్నగా పెట్టేసాం కదా, సిమ్లో పెట్టేసాం కదా. ఇప్పుడు బాగా బొరుగులు కూడా వేడెక్కేలాగా, అంటే మనకు ఆ బొరుగులు కూడా వేడి అనేది ఎక్కాలి. వేడెక్కినాయంటే బాగుంటుందండి టేస్ట్. అప్పుడు పొడి, పుట్నాల పొడి బాగుంటుంది కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత. చూసారు కదా, ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌ సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి బొరుగుల ఉగ్గాని. చాలామంది బొరుగుల ఉగ్గాని అంటే తెలియదండి, బొరుగుల ఉప్మా అని కూడా అంటారు.